హాయ్ అండి. సీజనల్ స్వీట్స్ కింద ప్రస్తుతం మనకి ఇవి అమ్ముతున్నారండి. అవే tatigarelu, tatiburelu, తాటి రొట్టె లేదా తాటి కేక్ కింద అమ్ముతున్నారు. తాటి పళ్ళను కూడా మనకి మార్కెట్లో దొరుకుతున్నాయండి. మనకు కావాలంటే కొనుక్కొని తెచ్చుకొని మనం ఇలాగా నచ్చిన స్వీట్స్ కింద వేసుకుని తినొచ్చు అనమాట. తాటి ఇడ్లీ కింద కూడా చక్కగా పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. వేసిన వెంటనే తింటే కొంచెం ఒకరు టేస్ట్ వస్తాయి, కానీ తర్వాత రోజు తింటే మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మంచిగా పండిన తాటి పండ్లు ఇలా తీసుకొని కొద్దిగా వాటర్ తడుపుకొని పక్కన పెట్టుకొని గుజ్జు ఇలా సపరేట్ చేసుకోవాలండి. అయితే తాటిపండు స్వీట్ ఎక్కువ ఉంటే స్వీట్ తక్కువ వేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. బెల్లం పొడి, సూజీ రవ్వ, కొంచెం వరిపిండి సరిపడా వేసుకొని, పిండి కొలత అనేది లేదండి, మనకి గారెల పిండి గట్టిగా ఎలా ఉంటుందో అలా కలుపుకొని బూరెలకు కూడా అలాగే వేసుకోవాలన్నమాట. రెండింటికి సరిపోతుంది. ఇలా గారెల కింద బూరెల కింద వేసుకున్న తర్వాత తాటి అయితే మూకుడులో కింద అరటాకు వేసుకుని సరిపడా ముద్ద పైన వేసుకుని తర్వాత మళ్ళీ అరటాకు వేసుకుని.